Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కి రాస్తున్నారు. కాకినాడ జిల్లాలో ఉన్న రిలయన్స్, ఓఎన్జీసీ, ఎస్ఆర్ గుజరాత్, దివీస్, అరబిందో, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలో ఎన్ఎఫ్సిఎల్, కోరమాండల్ షుగర్ ఫ్యాక్టరీ, నెక్కంటి రొయ్యల పరిశ్రమ, దేవి రొయ్యల పరిశ్రమ, సంధ్యా రొయ్యల పరిశ్రమ, కోస్టల్ గోల్డ్ రొయ్యల పరిశ్రమ, ఆది విష్ణు రొయ్యల పరిశ్రమ, కోస్టల్ ఆక్వా రొయ్యల పరిశ్రమ నుండి వచ్చే కెమికల్ వాటర్, క్రూడ్ ఆయిల్ సముద్రపు అడుగు భాగంలో సుమారు వంద నుండి రెండు వందల కిలోమీటర్ల మేర వ్యాపించడం వలన మరియు తీరం వెంబడి తల్లి చేపలు గుడ్లు విడిచే సమయంలో, చేప పిల్లలు ఉత్పత్తి అయ్యే సమయంలో మత్స్య సంపద కోల్పోయి నష్టపోతున్నామని పేర్కొన్నారు.
అందుకని మత్స్యకారులకి న్యాయం జరిగే వరకు కూడా అన్ని పార్టీలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని సంఘ నాయకులు వచ్చి.
మత్స్యకారులకు ఓఎన్జీసీ డబ్బులు మరి ఆగ గ్రామాలు అరవై తొమ్మిది గ్రామాలకి ఎలాగేస్తున్నారు? ఇక్కడ ఉన్న గ్రామాలు రెండు వేల పన్నెండు కాడి నుంచి మత్స్యకారులకి ఓఎన్జీసీ డబ్బులు పడతలేదు. మరి మేము గత మూడు సంవత్సరాల మట్టి ఓఎన్జీసీ డబ్బుల కోసం పోరాడుతున్నాం. మరి అలాగే మేము గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాం. అలాగే మరి ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాకు మాట ఇచ్చారు. మీకు ఎలాగైతే అరవై తొమ్మిది గ్రామాలకి ఓఎన్జీసీ డబ్బులు పడుతున్నాయో తాళ్ళరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం, అలాగే ఉప్పలంక నుంచి అత్తరపేట దాకా ఆ అరవై తొమ్మిది గ్రామాలకి మేము ఓఎన్జీసీ డబ్బులు మీకు మత్స్యకారులకి మా జనసేన, మా టీడీపీని, మా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తే మేము రాష్ట్ర ప్రధానమంత్రితో మాట్లాడి ఏ గ్రామాలకైతే ఎలాగైతే పడుతున్నాయో ఇక్కడ గ్రామాల కాడ వేస్తానని మరి మా మత్స్యకారి గ్రామాలకు వచ్చి మాట్లాడి మరి పవన్ కళ్యాణ్ గారు మాకు భరోసా ఇచ్చాడు. అదే విధంగా.